Hi friends, welcome to Guntur City Properties. మా ఛానల్ని మొదటిసారిగా చూసినట్లయితే మా వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరో కొత్త property Guntur inner ring road phase one main రోడ్కి దగ్గరలో నూట పదిహేను గజాలలో నిర్మించినటువంటి జీ ప్లస్ వన్ హౌస్ సేల్కి ఉంది. ఈ హౌస్ వెస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. ఇంటికి ముందు ముప్పై మూడు అడుగుల రోడ్డు ఉంటుంది. ఈ హౌస్ డైమెన్షన్స్ ముప్పై ఒకటి ముప్పై మూడున్నర. ఫ్లోరింగ్ని మకరానా మార్బుల్స్ని వినియోగించారు. అదేవిధంగా జిప్సమ్ ఫాల్ సీలింగ్ని మంచి బ్యూటిఫుల్ డిజైన్స్తో ఏర్పాటు చేశారు. మెయిన్ డోర్ టేక్ వుడ్ని వినియోగించారు. ఈ హౌస్ స్టార్టింగ్లో ఒక లివింగ్ రూమ్ ఉంటుంది. తర్వాత టూ బెడ్రూమ్స్, ఒక మాస్టర్ బెడ్రూమ్కి అటాచ్డ్ బాత్రూమ్ ఉంటుంది. ఒక bathroom common bathroom out side ఉంటుంది. ఒక కిచెన్, కింద పైన రెండు ఒకే ప్లాన్తో ఉంటాయి.
Guntur inner ring road phase one main రోడ్డుకి దగ్గరలో నూట పదిహేను గజాలలో నిర్మించినటువంటి జీ ప్లస్ వన్ హౌస్ సేల్కి ఉంది. ఈ హౌస్ వెస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. ఇంటికి ముందు ముప్పై మూడు అడుగుల రోడ్డు ఉంటుంది.
మంచి క్వాలిటీ కన్స్ట్రక్షన్తో నిర్మించినటువంటి హౌస్.
ఈ హౌస్ డైమెన్షన్స్ ముప్పై ఒకటి ముప్పై మూడున్నర. ఫ్లోరింగ్ని మకరానా మార్బుల్స్ని వినియోగించారు. అదేవిధంగా జిప్సమ్ ఫాల్ సీలింగ్ని మంచి బ్యూటిఫుల్ డిజైన్స్తో ఏర్పాటు చేశారు. మెయిన్ డోర్ టేక్ వుడ్ని వినియోగించారు. ఈ హౌస్ స్టార్టింగ్లో ఒక లివింగ్ రూమ్ ఉంటుంది. తర్వాత టూ బెడ్రూమ్స్, ఒక మాస్టర్ బెడ్రూమ్కి అటాచ్డ్ బాత్రూమ్ ఉంటుంది. ఒక bathroom common bathroom out side ఉంటుంది. ఒక కిచెన్ కింద పైన రెండు ఒకే ప్లాన్తో ఉంటాయి. ఈ ఇంటికి సంబంధించిన మరిన్ని వివరాల కొరకు స్క్రీన్పై కనబడుతున్న నంబర్కి కాల్ చేసి తెలుసుకోగలరు.